పెద్ద సినిమాలకు అవసరం ఉందో లేదో నాకు తెలియదు, కానీ బలగం లాంటి సినిమాలకి, ఇలాంటి సినిమాలకి డెఫినెట్ మీడియా అవసరం ఉంది. చూసి పది మందికి చెప్పాలంటే మా వల్ల కాదు, మీరు సినిమా చూసి ఫీల్ అయ్యి మీరు పెట్టే ట్వీట్లు కానీ రివ్యూస్ కానీ వాటి వలన జనాలు చూద్దాం అనుకుంటారు. నేను కూడా ఇప్పుడు అయితే చిన్న సినిమా రిలీజింగ్ పట్టించుకోను నేను, బట్ నాలుగైదు ట్వీట్లు చూసి అరే బాగుంది బాగుందని పెడుతుంటారు రివ్యూ సినిమా చూసి. అఫ్కోర్స్ నచ్చితే అది చూసి అరే సినిమా చూద్దాం చిన్న ఐడియా వస్తుంది. అది పర్సనల్గా మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు నిజంగా నచ్చితే ఈ సినిమా ఆడాలంటే మీ డెఫినెట్గా మీ సహకారం కావాలి ఇలాంటి సినిమాలు మాత్రం. అది మీరు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి మాలాంటి సినిమాకి మంచి రేటింగ్లు కానీ మంచి వార్త, పక్క వాళ్ళతో ఒక మాట, దీనివల్ల ఇప్పుడు ఫైవ్ ఇచ్చారా ఫోర్ ఇచ్చారా త్రీ ఇచ్చారా అది డజంట్ మ్యాటర్, బాగుందిరా సినిమా చూడరా ఒక మాట చాలు, అదే హెల్ప్ అవుతుంది అనమాట.
డైరెక్టర్ గారు అండ్ వల్ల సార్, ఇందులో క్లైమాక్స్కి వచ్చేటప్పటికి సూసైడ్ అనేది ఉంటుందా అండ్ దీని కంటిన్యూషన్ సీక్వెల్ అని ప్లాన్ చేసుకుంటున్నారు?
లేదు సార్, ఇప్పుడు చెప్పలేము సార్ అది.
డైరెక్టర్ గారు హాయ్ సార్, ఇలాంటి స్టోరీ రూట్స్ నుంచి వచ్చిన స్టోరీ అని రాస్తారు. సో మీ రైటింగ్లో చిన్న చిన్న పాయింట్స్ కూడా ఇంక్లూడ్ చేస్తే it will give more feel స్టోరీకి. సో are you confident అంత పర్ఫెక్ట్గా జరిగింది అని?
షూర్ మేడం, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇప్పుడు తెలంగాణలో బ్రేక్ఫాస్ట్ అంటే మామూలు ఇడ్లీ దోశలు ఏముండవు మేడం, జస్ట్ అన్నము కూర ఏంటో తింటారు. సో అంత మైన్యూట్ డీటెయిల్స్ కూడా we took care of madam.
మరి ఈ బాపుకి ఆ బాపుకి
ఈ బాపుకు ఆ బాపుకు ఏమైనా లింక్ ఉన్నదా అంటున్నాను.
ఈ బాపుకి ఆ బాపుకి లింక్.
ఈ బాపు కాస్త మన పేరు భోజనం పేరు, ఆ బాపు ఆ రెండు వేలు.
బయలుదేరండి ఇంకా కంట్రోల్ చేయకండి.